కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలంలో పొలం పిలుస్తోంది కార్యక్రమంలో రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి నరవ రమాకాంత్ రెడ్డి, టౌన్ మల్లికార్జున, ఏవో వరప్రసాద్, కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త మౌనిక నరసింహారెడ్డి, చిన్న తుంబళం వీరేష్ గౌడ్, హజర్ వలీ, బొగ్గుల నరసన్న, క్రాంతి కుమార్, గుడిసె మల్లికార్జున, అయ్యప్ప, ఎంపీఈఓ శ్వేత, విఏఏ హిందూ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు పెట్టినా, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు పెట్టినా, ఎంతమంది ఉద్యోగస్తుల్ని అపాయింట్ చేసినా మన ఆలోచన విధానంలో, మన వ్యవహార శైలిలో మార్పు రానంత వరకు ఏ ప్రభుత్వం కూడా ఏమీ చేయడం కష్టమే. ఎందుకంటే మంచి మంచి చదువులు చదువుకున్నటువంటి అధికారులు, సైంటిస్టులు, కొత్త కొత్త రోగాలు ఏ రకంగా వస్తాయి, కొత్త కొత్త రోగాలకి మంచి మంచి లేటెస్ట్ పరిష్కారాలు కనుక్కున్నటువంటి సైంటిస్టులు అందరూ మనకున్నారు. అయితే మన రైతులు ఏం చేస్తామంటే, మీ మాదిరి నేను కూడా ఒక రైతునే, మనం ఎంతసేపు మన పొలానికి ఏదైనా చీడపీడలు ఆశిస్తే డైరెక్ట్ ఫెర్టిలైజర్ షాప్కి పోతాం, పెస్టిసైడ్ షాప్కి పోతాం, వాళ్ళని అడుగుతాం, నాకు నా పొలంలో తెల్లదోమ వచ్చింది, నేను ఏం ఏం కొట్టమంటావు చెప్పు అని. మనకి ఇక్కడ అనుభవజ్ఞులైనటువంటి అధికారులు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు. మనం పోవాల్సింది డైరెక్ట్ పెస్టిసైడ్ ఆఫీస్కి, పెస్టిసైడ్ షాప్ కాదు, ఇక్కడ అధికారుల దగ్గరికి పోతే వాళ్ళు మన పొలంకి వస్తారు. పొలంకి వచ్చి మన పొలంలో ఏం చీడపీడలు ఆశించి ఉన్నాయి, ఈరోజు టెక్నాలజీ పెరిగింది. ఎంతలా పెరిగిందంటే మనం ఒక యాప్ డౌన్లోడ్ చేసుకొని మన పొలం దగ్గర పోయి, ఒక చెట్టు దగ్గర పోయి అక్కడ ఫోటో తీసి మనం పంపిస్తే వెంటనే మనకు ఆ చెట్టుకి ఏం వ్యాధి వచ్చింది, ఆ వ్యాధికి పరిష్కారం ఏంటి, ఏం చీడపీడలు ఆశించినాయి, వాటిని మనం ఏమి తీసుకోవాలని కూడా మనకు ఈ సాంకేతిక పరిజ్ఞానం అంత పెద్దన పెరిగింది. ఈ కాలంలో కూడా మనము పెస్టిసైడ్ షాప్ వాళ్ళు పోతే వాళ్ళు ఏం చెప్తారు, ఏదో వానికి ఏ కంపెనీ అయితే బాగా మార్జిన్ ఉంటుందో, ఏ కంపెనీ వాడితే వానికి ఎక్కువ అరువు ఇస్తాడో ఆ కంపెనీ వాడు చెప్తాడు, ఈ కంపెనీ బాగా పనిచేస్తుంది పెట్టుకోండి అని. మన దగ్గర డబ్బులు లేవంటాం, డబ్బులు లేవు నీ తర్వాత అని చెప్పి రాసుకుంటాడు. లేకపోతే డబ్బులు అంటే డబ్బులు ఇచ్చి వస్తాం. ఈరోజు వెయ్యి రూపాయలు మందు కొంటాం, వెయ్యి రూపాయలు పని చేయలే, ఇది తీసుకెళ్ళి ఖచ్చితంగా పనిచేస్తుంది అంటాడు. మనం రాను రోజుల తర్వాత మనవి అయ్యా నువ్వు ఇచ్చిన మందు పని చేయలేదు, మరి ఏం దీని సమాధానం అంటే, అయితే అది పని చేయలేదా, అది ఇది ఈసారి ఈరోజు ఇది తీసుకొని పోతాడు అని ఏదో రెండు వేల రూపాయలు ఇస్తాడు. ఆ రెండు వేల రూపాయలు తీసుకుని పని చేసి అది పని చేయలేకుంటే ఓ అది కూడా పని చేయలేదు ఇంకోటి ఇస్తాడు. ఇట్లా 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 మనకి ఏం చేస్తుందంటే వాళ్ళ దగ్గర మనకు అప్పు పెరుగుతుంది, మనకు పెట్టుబడి పెరుగుతుంది, మన పంట దిగుబడి తగ్గుతుంది. దానివల్ల వాడిచ్చే మనకు ఉండే రోగానికి వాడిచ్చే మందుకి సంబంధమే ఉండదు. ఇందాక మేడం చాలా చక్కగా చెప్పారు, ఇప్పుడు ఇంకొకటి సమిష్టిగా వ్యవసాయం ఒక దగ్గర మనం మిరపేసినాం అనుకోండి, ఒక ఇరవై ఐదు ఎకరాలు ఒకే దగ్గర ఒక మిరపుంటే మనం అక్కడ అందరికీ కూడా మనము సమిష్టిగా మనం అంతా కూడా అక్కడ పురుగులు కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక దగ్గర మిరప, పక్కనే పత్తి, పక్కనే ఇంకొకటి ఇంకొక రకమైనటువంటి పంటలు వేసుకోవడం వల్ల ఏమిటంటే వాటికి ఉన్న పురుగు దీనికి రావడం, దీనికి ఉన్నటువంటి తెగులు దానికి రావడము, ఈ రకమైనటువంటి ఇబ్బందులు కూడా వస్తాయి. ఏం సబ్సిడీ కింద ఏమి ఇస్తారు, దాని నుంచి మనకి ఏం లాభం అని ఆలోచిస్తాం తప్ప నష్టప ఏ రైతు కూడా పెట్టుబడి పెరగకూడదు, పెట్టుబడి పెరిగి ఆత్మహత్యలు పాల్పడకూడదు, అప్పుల పాలు కాకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు మనకు అధికారంలో ఉన్నారు.
అటు మామూలు.
ఈరోజు క్రాప్ బుకింగ్ ఎంతసేపు సార్ అన్నట్లు క్రాప్ నష్టపరిహారం వేయడానికి వచ్చినారు అనుకుంటాం. ఇంకా పంట వేసేటప్పుడే మనం అప్పుడు పంట పంట వేసేటప్పుడే మనం నష్టపరిహారం గురించి ఆలోచిస్తాం. మనం నష్టపరిహారం గురించి ఆలోచించవద్దు, మనం గిట్టుబాటు ధర గురించి ఆలోచిద్దాం. మనం బాగా పంటలు పండిద్దాం, నాణ్యమైనటువంటి పంటలు పండించి నాణ్యమైనటువంటి ఉత్పత్తులను ఉత్పత్తి చేసి మంచి సరసమైన ధరలకు మనం అమ్ముకునే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి రైతులకి, రైతు కూలీలకి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు.